సార్, ఉగాది క్రోధనామ సంవత్సరం, కొత్త సంవత్సరం ఈ ఏడాది రాబోతుంది కాబట్టి ఈ ఏడాదిలో పేర్ల ద్వారా అలాగే నంబర్ల ద్వారా ఎవరి జాతక విధానాలు ఏ రకంగా ఉన్నాయి?
అందరికీ నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః. ప్రతి ఒక్కరికి మన ఛానల్ ద్వారా నూతన క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలండి. అయితే ముఖ్యంగా ఈ సంవత్సరం వచ్చేసి క్రోధినామ సంవత్సరంతో మొదలవుతుంది. ఉగాది అంటేనే ఒక కొత్త రోజుతో ప్రారంభమయ్యేది, అదే క్రోధినామ సంవత్సరం. సాధారణంగా మన తెలుగు రాష్ట్రాల్లో ఉగాది వస్తుందంటేనే ఉగాది పచ్చడి గుర్తుకొస్తుందండి. దాంట్లో సైంటిఫిక్గా కూడా చాలా రీజన్స్ ఉంటాయి. ఎందుకంటే ఉగాది పచ్చడిలో షడ్రుచులు వాడతారు ముఖ్యంగా. అంటే మీరు చూడండి, వేప కానివ్వండి, బెల్లం, పులుపు, చింతపండు, తర్వాత మామిడికాయ, ఉప్పు, మిరియాలు వాడతారు. వీటికి సైంటిఫిక్ రీజన్ కూడా ఉంది. సాంప్రదాయంగా దానికి రీజన్స్తో పాటు సైంటిఫిక్ రీజన్స్ కూడా ఉంటాయి. ఎందుకు వాడతారు వేపని సైంటిఫిక్గా అంటే, మీ బ్లడ్ ప్యూరిఫికేషన్కి ఉగాది పచ్చళ్ళు ఎందుకు వాడతారు? బ్లడ్ ప్యూరిఫికేషన్కి, స్కిన్ డిసీజెస్ రాకుండా కాపాడుతుంది. అదేవిధంగా మీకు బెల్లం కూడా వాడతారండి. బెల్లం ఎందుకు వాడతారంటే మనకు కాలేయానికి చాలా మంచిది. అదేవిధంగా కాల్షియం ప్లస్ రక్తహీనతకు కూడా చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఈ టర్మరిక్ పులుపు కోసం వాడతారండి. చింతపండు ఎందుకు వాడతారంటే డైజెషన్ పవర్ని పెంచి మన ఆకలిని పెంచుతుంది. చాలామందికి సరిగా ఆకలి కాదు, అటువంటి వాళ్ళకి ఈ పులుపు అనేది డైజెషన్ పవర్ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మామిడికాయ అనేది ఒగురునిస్తుంది కాబట్టి విటమిన్ ఏ ఉంటుంది, విటమిన్ సి కూడా చాలా మంచిది. అదేవిధంగా సాల్ట్ అండి, ఎక్కువ మంది మీరు చూడండి, వాళ్ళు వర్క్ నేచర్లో ఎక్కువగా ఓపిక లేకపోయినా, మూడీగా ఉన్న, నిస్సహాయ స్థితిలో ఉన్న, అటువంటి స్థితిలో మీకు సాల్ట్ మన బ్రెయిన్కి కానివ్వండి, నర్వస్ సిస్టమ్కి చాలా ఇంపార్టెంట్. సాల్ట్ చాలా ఎనర్జీని ఇస్తుంది. చాలామందికి తెలియదు. కొంతమంది అనుకుంటారు ఉప్పు ముప్పు అని, కాదండి, ఉప్పు చాలా మేలు చేస్తుంది. అదేవిధంగా కారం ఎందుకు వాడతారంటే మెయిన్ డైజెషన్ పెంచుతుంది. సాంప్రదాయంగా ఈ 6 పదార్థాలను ఉగాది పచ్చళ్ళలో షడ్రుచులకు ఎందుకు వాడతారంటే, మన సాంప్రదాయంగా చెప్పింది వేప చేదుకు వాడతారంటే మన జీవితంలో రాబోయే చెడు సంఘటనలు కానివ్వండి, చేదు అనుభవాలు వస్తూ ఉంటాయి కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలని తెలియజేస్తుంది. తీపి అంటే మనకు సంతోషానికి, సుఖానికి సంకేతం. అంటే చేదు ఉంటే లైఫ్లో సంతోషం కూడా రాబోతుంది అనేది దాని మీనింగ్ అండి. అంటే ఒక వ్యక్తి జీవితంలోనే కాదండి, ప్రకృతిలో కూడా ప్రకృతి ద్వంద్వాలమయంతో ఉంటుంది. ఒకటి ఉంటే ఇంకోటి తప్పకుండా ఉంటుంది. పగలు రాత్రి, అదేవిధంగా వర్షాకాలం, ఎండాకాలం, ఇలా వ్యక్తి లైఫ్లో కూడా ఉంటాయి. అదేవిధంగా మీరు చింతపండు చూడండి, చింతపండు అనేది కూడా చాలా మంచిది, మనకు డైజెషన్కి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తూ ఉంటుంది. అంటే ఇది ఎందుకు మనకు ఓ సాంప్రదాయంలో పెట్టారంటే, పులుపు అనేది మీ లైఫ్లో రాబోయే ఛాలెంజెస్ని మీరు యాక్సెప్ట్ చేయడానికి సిద్ధంగా ఉండండి. ఎటువంటి సవాళ్ళను వచ్చినా కూడా మీరు హ్యాపీగా స్వీకరించండి అనేది. అదేవిధంగా మామిడికాయ అనేది కూడా మనకు ఒగురుగా ఉంటుంది, లైఫ్ కూడా అలాగే ఉంటుంది. తర్వాత మంచి మంచి జీవితం రాబోతుంది. ఉప్పు అనేది మీకు ఎటువంటి నిస్సహాయ స్థితిలో ఉన్న ఎంకరేజ్మెంట్ని ఇస్తుంది. అదేవిధంగా కారం అనేది ఘాటుగా మిరియాలు వాడడం జరుగుతుంది. ఈ మిరియాలు అనేవి ఎందుకంటే కొన్నిసార్లు మన లైఫ్లో నిస్సహాయ స్థితికి వెళ్ళే అవకాశం ఉంటుంది కాబట్టి యాక్టివ్గా ఉండడానికి ఉపయోగపడుతుంది. ఇది ఉగాది పచ్చడిలో సాంప్రదాయంగా వాడతారు. అయితే ముఖ్యంగా ఈ సంవత్సరం మీరు చూడండి, ఉగాది మంగళవారం రోజు రాబోతుందండి. క్రోధినామ సంవత్సరం. క్రోధి అంటే కోపం. అయితే అది ఎప్పుడు రాబోతుంది? మంగళవారం రోజు 9వ తారీఖు రావడం జరుగుతుంది. అంటే 9 డేట్ మార్చ్ వెళ్ళిపోయి ఏప్రిల్లో వస్తుంది కాబట్టి అంటే 4th April 2024లో రావడం జరుగుతుంది. అంటే ఈ క్రోధినామ సంవత్సరానికి అధిపతి ఎవరు అంటే ముఖ్యంగా క్రోధినామ సంవత్సరం అధిపతి కుజుడు అండి. ఎప్పుడైతే కుజుడు అధిపతిగా రావడం జరుగుతుందో ఎక్కువగా చూడండి కోపం ఎక్కువగా ఉండడం, టోటల్ నేను సమిష్టిగా చెప్తున్నాను, ఒక వ్యక్తిగతంగా కాకుండా సమిష్టిగా సమాజంలో వ్యక్తి యొక్క గుణగణాలు ఎలా ఉంటాయి. మీరు ఉదాహరణకి 2020లో వికృతినామ సంవత్సరం చూశారు.
అవును.
వికృతినామ సంవత్సరంలో ప్రపంచం మొత్తం జరిగింది, ఒక వ్యక్తి మీద కాదు. కాబట్టి సేమ్ క్రోధినామ సంవత్సరం కూడా చాలా వరకు వ్యక్తులు కోపంగా ఉండే అవకాశం ఉంటుంది. నమ్మిన వ్యక్తుల దగ్గర వాళ్ళ నమ్మకాన్ని కోల్పోయే అవకాశం ఉంటుంది. ఎక్కువ మంది చెడు అలవాట్లు, వ్యసనాలు, డ్రగ్స్, ఆల్కహాల్ ఇటువంటి వాటికి బానిస అయ్యే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా భార్యాభర్తల మధ్య అనవసరమైన కోపతాపాలు, గొడవలు రావడం, వీటి ద్వారా ఈ ఫ్యామిలీ విషయస్ ద్వారా కోర్టు మేట్లు ఎక్కడం జరుగుతుంది. అందుకోసం అన్నారు తన కోపమే తనకు శత్రువు అని. చాలా జాగ్రత్తగా ఉండాలి క్రోధినామ సంవత్సరంలో. అయితే డేట్ ఆఫ్ బర్త్ ఆధారంగా ఇప్పుడు జాతకంలో మనకు పంచాంగ శ్రవణంలో ఫలానా రాశిలో వాళ్ళకి చాలా ఎక్సలెంట్గా ఉంటుంది అని అంటారు. క్రోధినామ సంవత్సరంలో మీరు రాశుల పరంగా చూసుకున్నప్పటికీ కూడాను మేషరాశి, వృశ్చిక రాశి, వృషభ రాశి, మకర రాశి వాళ్ళకి చాలా బాగా ఉండబోతుంది. numerology నంబర్స్ ఆధారంగా చూసినప్పుడు 1 నుంచి 31 వరకు ఏ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళకి బాగుంటుంది, ఏ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళు జాగ్రత్త పడాలనేది చూద్దాం ఈ సంవత్సరంలో.
ముఖ్యంగా ఎవరైతే 1 నంబర్ సిరీస్లో ఉంటారో వాళ్ళకి ఈ సంవత్సరం చాలా ఎక్సలెంట్గా ఉండబోయే అవకాశం ఉంటుందండి. 1 నంబర్ సిరీస్ వాళ్ళంటే ఏంటి? 1, 10, 19, 28 తేదీలలో పుట్టిన వాళ్ళంతా వీళ్ళు 1 నంబర్ సిరీస్. అదేవిధంగా ఎవరైతే ఈ 1 నంబర్ సిరీస్ వాళ్ళు పొలిటికల్ సెక్టార్గా కానీ ప్రైవేట్ సెక్టార్గా ఉన్న వాళ్ళకి చాలా బాగుండబోతుంది. కానీ ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులుగా ఉన్నారో వాళ్ళు కొంత ఒత్తిడికి ఫీల్ అయ్యే అవకాశం ఉంది. మీ పై అధికారుల నుంచి ఒత్తిడిని ఎదుర్కొనే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, వాళ్ళ మీద కోపాన్ని ప్రదర్శించకండి. మిగతా అంతా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి.
ఓకే.
కొంత ఈఎన్టీ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది, హెల్త్ ఇష్యూస్గా ఉంటాయి. అదేవిధంగా 2 నంబర్ సిరీస్ ఎవరైతే 2, 11, 20, 28 తేదీల్లో పుట్టి ఉన్నారో వీళ్ళు ఏదైనా కొత్త కార్యక్రమాలు ఉంటే మ్యారేజ్ కానివ్వండి, గృహప్రవేశం కానివ్వండి, నూతన వాహనాలు కొనుగోలు కానివ్వండి, ఇటువంటివి కొంత వాయిదా వేసుకోవడం చాలా మంచిదండి. అదేవిధంగా 3వ నంబర్ సిరీస్ మీరు కనుక చూస్తే ఎవరైతే 3, 12, 21, 30 తేదీలో పుట్టి ఉన్నారో వీళ్ళకి చాలా బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా 4వ నంబర్ వాళ్ళు ఎవరైతే 4, 13, 22, 31 తేదీలో పుట్టున్నారో క్రోధినామ సంవత్సరంలో ఇబ్బందులను ఎదుర్కొనే అవకాశమే ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి. దీనికి సంబంధించిన రెమెడీస్ చేసుకుంటే సరిపోతుందండి. అదేవిధంగా 5వ నంబర్ వాళ్ళకి చాలా ఎక్సలెంట్ కలిసి వస్తుంది. 5, 16, 5, 14, 23, 20, 5, 14, 23 వాళ్ళకి చాలా బాగుండబోతుంది. నెక్స్ట్ 6 నంబర్ సిరీస్ 6, 15, 24కు చాలా ఎక్సలెంట్గా ఉండబోతుంది. 7, 16, 25 వాళ్ళకి మధ్యస్థంగా ఉండే అవకాశం ఉంటుంది. 8, 17, 26 వాళ్ళకి కూడా చాలా మీడియంగా ఉంటుంది. 9, 18, 27 వాళ్ళు ఈ సంవత్సరము ప్రమాదాల బారిన పడకుండా, ఇంజూరీస్ కాకుండా హెల్త్ పరంగా ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఇవి డేట్ ఆఫ్ బర్త్కు అనుగుణంగా అండి. ఓవరాల్గా ఇక్కడ ఈ క్రోధినామ సంవత్సరం ఏం చెప్తుందంటే కొలీగ్స్తో కానివ్వండి, కుటుంబ సభ్యులతో కానివ్వండి, మీరు ప్రశాంతంగా ఉండండి, ఎవరితో గొడవలు పెట్టుకోవద్దు, చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్తుంది. ఎక్కువగా ఈ సంవత్సరం మీరు చూడండి, వర్షాధార ఆధారితమైన పంటలకు చాలా ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. వర్షాలు కూడా చాలా తక్కువగా ఉన్నట్లు ఉన్నాయి కాబట్టి ఇప్పటి నుంచే మీకు వాటర్ అనేది చాలా ఇబ్బందికరంగా మారింది. మనకు పక్క రాష్ట్రమైనటువంటి కర్ణాటక డిప్యూటీ సీఎం డికే శివకుమార్ గారు కూడా చెప్పారు, బెంగళూరులో చాలా వాటర్ ప్రాబ్లం వచ్చింది, కనీసం మా సొంత ఇంట్లోనే బోర్లన్నీ ఎండుకుపోయాయి అన్నారు. కాబట్టి వాటర్ని కూడా ఈ ఇయర్ చాలా పొదుపుగా వాడండి. కాబట్టి ఏ ఏ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళకి ఎలా ఉండబోతుందని తెలుసుకున్నాం. పర్సనల్గా మీ డేట్ ఆఫ్ బర్త్ అనుగుణంగా మీకు ఏమన్నా ఇంట్రెస్ట్గా అప్డేట్స్ కావాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నంబర్ కాంటాక్ట్ అవ్వండి. Thank you very much అండి.